హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఇది కూడా ప్రీ ప్రమోషన్ వీడియో అనమాట. ఒకసారి ఇక్కడ కనిపిస్తున్న ఛానల్ని అయితే చూడండి. ఈ ఛానల్ వచ్చేసి ప్రయాన్సి కిచెన్ అండ్ బ్లాగ్స్ అనమాట. సో ఈ సిస్టర్ కూడా సేమ్ ప్రాబ్లము, మానిటైజేషన్ వరకు వెళ్ళి మనీ మానిటైజేషన్ అనేది స్టాప్ అయిందనమాట. రీయూజ్డ్ కంటెంట్ పడిందంట. సో నాకైతే ఫస్ట్ ఈ సిస్టర్ మానిటైజేషన్ అయిందని చెప్పింటే నేను ప్రమోషన్ చేయను అని చెప్పాను. సో నాకు మానిటైజేషన్ రీయూజ్డ్ కంటెంట్ అని పడింది సిస్టర్, ప్లీజ్ హెల్ప్ చేయండి అని అడుగుతుంది. ఒకసారి అయితే సిస్టర్ ఛానల్ని చెక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మీరు చూడడం వల్ల తనకి మళ్ళీ వాచ్ అవరు లేదంటే వ్యూస్ అనేది యాడ్ అయిపోయి మళ్ళీ తను అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ సిస్టర్ ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తనకి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత మీరు కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి వీడియోలోనూ ఇదే చెప్తాను, కామెంట్ చేసి నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను సిస్టర్, మాకు కూడా మీ మీ ఛానల్ నుంచి మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అడగండి. మీరు కూడా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అడగండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి అయితే ఛానల్ని అయితే చూడండి, మంచి తమ్నైల్స్ ఉన్నాయి, అలాగే మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి సిస్టర్ ఛానల్లో. ఒకసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye friends. Pre promotion video అనమాట. సో నేను ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే ప్రమోషన్ వీడియో అనగానే మళ్ళీ కొంతమంది ఏదో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయమంటున్నారని చెప్పి, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయమంటే ఎందుకబ్బా అంతలా ఇదైపోతున్నారు, నాకైతే ఏం అర్థం కాలేదు. ఇన్స్టా ఇప్పుడు నేను ప్రతి కామెంట్లోనూ మీకు రిప్లై ఇవ్వాలి అంటే నాకు ఒక్కోసారి లెంత్ అవుతుంది మ్యాటర్. నాకు ఇంట్లో పనులు ఉంటాయి, మీకు కామెంట్కి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అదే ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు ఏది అడిగినా కానీ నేను వాయిస్ రికార్డింగ్ అయినా చేసి చెప్తాను కదా, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అలా అని చెప్పి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అబ్బా అంటే, ఆహా లేదు ఇక్కడ రిప్లై ఇవ్వరా అంటే ఏం మాట్లాడాలండి. Okay, bye friends.